ఇది మొదటిది. రెండవది, ఐక్యతను కాపాడుకోవాలంటే ఏం చేయాలి అని అంటే స్వభావం మారకూడదు. ఆమేన్. అందరూ చెప్పండి, ఏం మారకూడదు? స్వభావం మారకూడదు. వాస్తవానికి మనం అందరం ఒకప్పుడు మన ప్రాచీన స్వభావం మంచిది కాదు. మన ప్రాచీన స్వభావం కొడితే కొట్టాం, తిడితే తిట్టాం, దూషిస్తే దూషించాం, ఎవరన్నా మాట్లాడితే మరలా ఎదురు మాట్లాడాం. ప్రాచీన స్వభావం భయంకరమైనది మనది. కానీ దేవుని మహాకృపను బట్టి యేసుక్రీస్తులోకి వచ్చిన తర్వాత మనం అందరం నూతన స్వభావంలోకి వచ్చాం. వచ్చామా రాలేదు? అంతకే మనం నూతన స్వభావంలోకి వచ్చామా, ప్రాచీన స్వభావంలోనే ఉన్నామా? ఏందో గట్టి చెప్పట్లే మీరు. నవీన స్వభావం, నవీన స్వభావం అంటే నూతన స్వభావంలోకి మనం వచ్చాం. ఎప్పుడు వచ్చాము అని అంటే క్రీస్తు రక్తములో కడగబడిన తర్వాత, రక్షించబడిన తర్వాత, అభిషేకించబడిన తర్వాత, దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నటువంటి మనము ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నూతన స్వభావాన్ని పొందుకున్నాం, ధరించుకున్నాం. ఇంతకు నేను ఏమంటున్నాను అని అంటే మంచి స్వభావము, నూతన స్వభావము, దైవ స్వభావాన్ని మనం ధరించుకున్న తర్వాత నేను అంటున్నాను మరలా మన స్వభావం మారనే మారకూడదు. ఐక్యతను కాపాడుకోవాలి అని అంటే స్వభావం మారకూడదు. మీకు ఇది ఎందుకు చెప్తున్నానని మీకు జ్ఞాపకం చేస్తాను, నాతో పాటు చెప్పండి. యాపిల్ పండు నేను తింటే అది తీపిగానే ఉంటుంది, నా శత్రువు తిన్నా కానీ అది తీపిగానే ఉంటుందా, చేదుగా ఉంటుందా? దాని స్వభావం మాత్రం మారదు. జామ పండు నేను తిన్నా తీపిగానే ఉంటుంది, నా శత్రువు తిన్నా తీపిగానే ఉంటుంది. కారణం ఏంటి అని అంటే దాని స్వభావం అది. ఇంతకు మన స్వభావం ఎట్లాంటిది మరి? ఏందో ఏం అర్థం కాలేదు. మళ్ళీ చెప్తున్నానండి. మామిడి పండు మీరు తిన్నారు, తీపిగా ఉంది. మీ శత్రువు తిన్నా తీపిగానే ఉంటుంది. దాని స్వభావం మారదు, దాని గుణం మారదు. మరి మన గుణాలు మారుతున్నాయిగా, మన స్వభావాలు మారుతున్నాయి, మనిషిని బట్టి మారుతున్నాయి, వ్యక్తిని బట్టి మారుతున్నాయి. నేను అంటున్నాను, మనం నూతన స్వభావం కలిగిన వారమైతే ఏ సమస్య వచ్చినా, ఏ వ్యక్తి మన శత్రువు మన ఎదుటికి వచ్చినా మన స్వభావం మాత్రం మారకూడదు. మంచి స్వభావం అయితే మంచి స్వభావం కలిగిన వారిగా ఉందాం. ఆమేన్. వాడు కీడు చేసిన వాడైనా మనం మాత్రం స్వభావం మార్చుకోవద్దు, మంచి స్వభావం కలిగి ఉందాం. ఇదే చెప్పాను మా సేవకునికి, స్వభావం మార్చుకోవద్దు. బైబిల్లో అదే ఆ లూకా సువార్త ఆరో అధ్యాయంలోనే మరొక మాట రాయబడింది చూడండి. ఎవడిని గురించి మీరు నిరాశపడవద్దు అని ఉంటుంది చూడండి ఒకసారి లూకా సువార్త ఆరో అధ్యాయంలో ఎట్టి వారిని గురించి కూడా మీరు నివా-, నిరాశపడవద్దు అని ఉంటుంది. ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
మీరైతే ఎట్టివారిని గుచ్చి అయినను
మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను, వాడు ఎట్టంటోడైనా నిరాశ చేసుకోవద్దు, శత్రువులను ప్రేమించండి, మేలు చేయండి.
నిరాశ.
చాలు చాలు చాలు. నేను అంటున్నాను, ఎలాంటి వారిని గూర్చి అయినా నిరాశ చేసుకోవద్దు అంటే అందరి పట్ల మేలే చేద్దాం. ఆమేన్. మన స్వభావం మారకుండును గాక, క్రీస్తు స్వభావంతోనే నడుద్దుము గాక. వ్యక్తిని బట్టి, శత్రువుని బట్టి, వాడు నాకు కీడు చేశాడని, వాడు ఇంతకుముందు నాకు విరోధంగా మాట్లాడాడని, వాడు ఇంతకుముందు నాకు వ్యతిరేకంగా ప్రవర్తించాడని, వాడు ఇంతకుముందు నాకు వెన్నుపోటు పొడిచాడని, వాడిని బట్టి నువ్వు స్వభావం, నీ మంచి స్వభావం మార్చుకోవద్దు. మళ్ళీ చెప్తున్నా, జాంపండు నాకైనా తీయగానే ఉంటుంది, శత్రువుకైనా తీయగానే ఉంటుంది, దాని స్వభావం మారదు. నిన్ను ప్రేమించి వాడిని, నిన్ను ప్రేమించిన వాడినే ప్రేమిస్తే ప్రయోజనం లేదు. నీ శత్రువు పట్ల కూడా అదే స్వభావం ఉండాలి నీకు. అప్పుడే నీ స్వభావం మంచి స్వభావం, క్రీస్తు స్వభావం. ఆయన మంచి వారి మీదను చెడ్డవారి మీదను సూర్యుని ఉదయింపజేస్తున్న దేవుడు. ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షాన్ని కురిపిస్తున్న దేవుడు. ఆయన మంచి వారి మీద చెడ్డవారి మీద మనుషుని బట్టి కాక ఆయన స్వభావమే అది. ఆమేన్. ఎవరిది? దేవుని స్వభావమే అది. ఒక ఆఫీస్ ఉంది. ఆ ఆఫీసులో బాస్ దగ్గర చాలామంది ఉద్యోగులు ఉన్నారు. అందులో ఇస్రాయేల్ గారు లాంటి ఒక మంచి ఉద్యోగి ఉన్నాడు. ఆ బాస్ ఏం చేసేవాడంటే ఆఫీసులో ఆ ఇస్రాయేల్ గారు లాంటి మంచి ఉద్యోగిని, అయ్యా ఏ పని అయినా నీకు అప్పచెప్పిపోతున్నా, ఎందుకంటే నువ్వు నాకు నమ్మకస్తుడివి అని చెప్పి ప్రతి పని, ఆఫీసులో ఉన్న ప్రతి పని అతని మీద భారం వేసి వెళ్ళిపోయేవాడు బాసు. ఈ ఇస్రాయేల్ గారు కూడా నమ్మకంగా చేసేవాడు. బాసు ఏ పని అప్పగించినా మోసం లేకుండా, కుయుక్తి లేకుండా, నమ్మకంగా, స్వభావం మార్చుకోకుండా మంచి స్వభావంతో చేసేవాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ ఇస్రాయేల్ గారు ఏం చేశాడంటే బాసుని అడిగాడు, అయ్యా కూతురు పెళ్లి చేసుకుంటున్నాను, నాకు ఒక రెండు లక్షల రూపాయలు అప్పు కావాలి అని అడిగితే బాస్ అన్నాడు, డబ్బులు ఉండి కూడా నేను ఇవ్వనన్నాడు, నా దగ్గర లేవు అన్నాడు, ఇవ్వటానికి నా దగ్గర ఇప్పుడు పరిస్థితి బాగలేదన్నాడు. ఇస్రాయేల్ గారికి అర్థమైంది, ఇదేంటి కోటీశ్వరుడు కదా, రెండు లక్షల రూపాయలు ఇవ్వటానికి పెద్ద సమస్య ఉంది, నేను ఎంత నమ్మకంగా చేస్తున్నాను ఉద్యోగం, ఇంత నమ్మకంగా అతని చేతి కింద ఎవడంత దుర్మార్గం చేసినా నేను మాత్రం యుక్తి లేకుండా కుయుక్తి లేకుండా నేను మంచి స్వభావంతో చేస్తున్నాను కదా, ఏ రెండు లక్షల రూపాయలు అప్పు ఇవ్వలేడా అని చెప్పేసి ఇస్రాయేల్ గారికి బాధ వచ్చింది. ఎవరి మీద? బాస్ మీద బాధ వచ్చి ఇస్రాయేల్ గారు తెల్లారిపోతు నుంచి ఏం చేశాడు అని అంటే, ఏ అసలు నా బాస్ నాకు రెండు లక్షలు ఇవ్వమంటే ఇవ్వలేదు, నేను ఇంతకు ముందులాగా నమ్మకంగా ఉద్యోగం చేయను అని స్వభావం ఏం చేశాడు, మార్చుకున్నాడు.
ఇంతకుముందు బాధ్యతగా చేసేవాడు, ఇప్పుడు బాధ్యతగా చేయటానికి ఇష్టపడలే. కారణం ఏంటి అంటే, ఆ, నాకు ఈ, ఈ ఆఫీసులో గుర్తింపు లేదు, ఈ ఆసి ఈ ఆఫీసులో నాకు ఎంత కష్టపడినా ఎంత నమ్మకం ఉన్నా నాకు తగిన గుర్తింపు లేదు అని చెప్పేసి ఇశ్రాయేలీ గారికి స్వభావం ఏమైంది? మారిపోయింది. నేను అంటున్నాను, దేవుని పిల్లలుగా మనకి చెడు చేసిన వాడి విషయంలోనైనా మన స్వభావం మాత్రం క్రీస్తు స్వభావంగానే ఉండాలి. అప్పుడే ఐక్యతను మనం కాపాడుకోగలుగుతాం. ఆమేన్. లేకపోతే ఐక్యత దెబ్బతింటది. ఈనాటి దినాల్లో ఎన్నో ఫెలోషిప్లు వచ్చాయి. ఐక్యతను పోగొట్టుకోవడానికి గల కారణం ఏంటి అంటే మనిషిని బట్టి స్వభావం మారిపోతుంది. మా ఆత్మీయత నేను అదే చెప్తున్నాను, దేవుని పిల్లలుగా ఎట్లాంటి వాడి విషయంలోనైనా మన స్వభావం మారకూడదు. మీరు గమనించినట్లయితే బైబిల్లో కూడా యాకోబు మోసగాడే, కానీ మేనమామ దగ్గరికి వెళ్ళిన తర్వాత సుమారుగా ఇరవై సంవత్సరాలు ఉన్నాడు. అది మనకు తెలిసిన స్టోరీ. పద్నాలుగు సంవత్సరాలేమో ఆ అమ్మాయిని ప్రేమించిన రాహేలా, ఆ అమ్మాయి కోసం పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేశాడు. ఆ తర్వాత ఒక ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఒక ఆరు సంవత్సరాలు మేనమామ దగ్గర జీతం కోసం ఉన్నాడు. జీతం కోసం, జాగ్రత్త విందాం, అంటే సంపాదన కోసం ఉన్నాడు. ఆ సమయంలో మేనమామట పది సంవత్సర పది సార్లు జీతాన్ని మోసం చేశాడు. పది సార్లు యాకోబుని మేనమామ మోసం చేశాడు. ఎన్నిసార్లు? పదిసార్లు మోసం చేశాడు. నేను అంటున్నాను, యాకోబుని అన్నిసార్లు మోసం చేసిన యాకోబు మాత్రం మేనమామకి కీడు చేయలా. దేవుని స్తోత్రం. స్వభావం మార్చుకోలా. నా మామ నేను ఎంత నమ్మకంగా అతని మందని కాచిపెట్టినా ఎన్నిసార్లు మార్చాడు జీతం? పదిసార్లు మార్చాడు నా మామ. పదిసార్లు మోసం చేశాడు. మోసపోయాడు, కానీ స్వభావం మాత్రం మార్చుకోను. నాకు తెలిసి నేనే నేనే అదే స్థానంలో ఉన్నాను అనుకో. ఏం చేసేవాడిని అంటే తప్పనిసరిగా ఇప్పటికే పద్నాలుగు సంవత్సరాలు ఆల్రెడీ నేను ఆ పిల్ల కోసం నేను కొలువు చేశాను, జీతం చేశాను, ఉచితంగా సేవ చేశాను. ఇప్పటికే ఇంత నమ్మకంగా చేశాను నీకు పని. ఇప్పుడు జీతం కోసం పని చేస్తూ ఉంటే పదిసార్లు నా జీతం మోసం చేస్తావా అని చెప్పేసి మేనమామ యొక్క మందలన్నీ ఏ పులులకో లేకపోతే ఏ ఎలుగుబంట్లకో ఏ దారిని పోయేవాడికో తలా ఒకటి ఇచ్చేవాడిని నేనైతే. కారణం ఏంటి అని అంటే, నా మేనమామ నాకు ఏం చేశాడు? మంచి చేసినా మోసం చేస్తున్నాడు కనుక నా స్వభావం మార్ మారిపోయేదే. కానీ యాకోబు స్వభావం మాత్రం మారలేదు. దేవుని స్తోత్రం. తన మంద మామ మందని జాగ్రత్తగా కాశాడట. దేవుని పిల్లలుగా నేను అదే మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మీ స్వభావం మారొద్దు. పరిస్థితులు బట్టి, వ్యక్తులను బట్టి క్రీస్తు స్వభావం మారకూడదు. యాకోబు స్వభావం మారలా, అందుకే తర్వాత ఆశీర్వదించబడ్డాడు యబ్బోకు రేవులో.
మేనమామ ఇంటి దగ్గర నుంచి వెళ్ళే సమయంలో యబ్బోకు రేవులో యాకోబు ఆశీర్వదించబడటానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. ఆ కారణం ఏంటి అని అంటే, మేనమామ పదిసార్లు మోసం చేసిన ఇతని స్వభావం మాత్రం మారలేదు. ఎందుకు నేను ఇంకొక మాట కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అయ్యా ఒకటిన్నర అయింది టైం, ఏమన్నా అయినాయి అయ్యా? అయితేనయ్యా యేసు రక్తమే జయం. దేవునికి స్తోత్రం. అక్కడ అక్కడ నాకు సలహా చూపిస్తే, చేయి చూపిస్తే నేను ఇక్కడ ఆమెనంట. పరిశుద్ధ దైవ గ్రంథంలో ఇంకొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రాజుల గ్రంథంలో తీర్థ తీర్థులండి, వాక్యాన్ని చూపించుకుంటే చాలా టైం అయింది. ఎలీషా గారి దగ్గర చాలామంది శిష్యులు ఉన్నారు. శిష్యరికాన్ని శిష్యులు చేస్తూ ఉన్నాడు ఎలీషా. ఒకనొక సందర్భంలో ఎలీషా ఉన్న ప్రాంతం అంతా కరువు వచ్చింది. ఆ కరువు వచ్చిన సమయంలో శిష్యులకి ప్రత్యేకంగా భోజనం పెట్టాలనుకున్నాడు ఎలీషా. దేవునికి స్తోత్రం. ఎవరికి? ఎలీషా తన దగ్గర ఉన్న శిష్యులకి మంచి భోజనం పెట్టాలనుకున్నాడు కరువు సమయంలో. ఆ సమయంలో భోజనానికి సిద్ధపరిచారు, మనలాగనే సిద్ధపరిచారు. సరే, మొత్తానికి భోజనం రెడీ అయింది. ఎలీషా అన్నాడు ఆ శిష్యుల్లో ఒక శిష్యుని పిలిచి, అబ్బాయి అడవిలోకి వెళ్ళి కూరాకులు కోసుకురా, భోజనంలోకి కూరాకులు కోసుకురా అని నాకు దగ్గర ఒకడు పంపించాడు ఎలీషా గారు. ఆ వ్యక్తి వెళ్ళి అడవిలోకి వెళ్ళాడు. భోజనంలో కూర కావాలి కనుక కూరాకులు కోసుకురావటానికి వెళ్ళాడు. వెళ్ళి ఆడికి వెళ్ళిన తర్వాత అక్కడట చేదు ద్రాక్ష ఆకుల వెర్రి ద్రాక్ష ఆకులు అని రాయబడి ఉంటుంది బైబిల్లో. వెర్రి ద్రాక్ష ఆకులు దాని గుణమెరగక అని రాయబడి ఉంటుంది. వినండి వినండి, దాని గుణమెరగక అది ఆకుకూర అనుకొని కూరాకులు అనుకొని వెర్రి ద్రాక్ష ఆకులు ఎంత కోసుకొచ్చాడట? ఒడి నిండా కోసుకొచ్చాడట. కోసుకొచ్చి ఇవ్వగా వంట వండే వాళ్ళకి ఇవ్వగా వాళ్ళు తీసుకొచ్చి దాన్ని కూరని తరిగి కూర వండేశారు. కూర వండగా ఆ కుండలో కూర అంతా రెడీ అయింది. ఇప్పుడు భోజనానికి కూర్చున్నారు అందరూ. అందరూ భోజనానికి కూర్చుంటే ఆ సమయంలో అన్నం వడ్డించారు, కూర కూడా వడ్డించారు. ఈ లోపల నాకు దగ్గరలో నీకు దగ్గరలో ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత అప్పటికే అది కరువు సమయం కనుక భోజనం చేయటం ప్రారంభించారు. భోజనం చేస్తూ ఇందులో దయాకరయ్య గారు లాంటి ఆయన ఒక ఆయన దబ్బకన ముద్ద నోట్లో పెట్టుకోగానే, అమ్మో ఇందులో విషం ఉంది, ఈ కూరలో కుండలో విషం ఉంది, దైవజనుడు ఆ కుండలో విషం ఉంది అని కేకేశాడు. అప్పుడు దైవజనుడు చూసి ఏం జరిగింది ఏంది అని అంటే, కూర సిరిసేదుగా ఉంది, ఎవరు విషం వేశారయ్యా అని అంటే, అప్పుడు చివరికి ఈ పక్కన ఉన్నటువంటి శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి అసలు ఇదేం కూర అని చెప్పేసి వాటి కాళ్ళు అవన్నీ పరిశీలన చేయగా ఆ కూర ఆకులు ఏం ఆకులు, ఇది పిచ్చి దొండాకులు ఉంటాయి, మంచి దొండాకులు ఉంటాయి. అట్లాగే ఆ ద్రాక్ష, వెర్రి ద్రాక్ష ఆకులు కూరాకులు అనుకొని తీసుకొచ్చి ఆ చేదాకులని కూర వండారు. ఇంతకు చిరుచేదైంది కూర. అయితే అప్పుడు దైవజనుడు ఏం చేశాడు అని అంటే, గుప్పడి పిండి తీసుకురమ్మన్నాడు. ఆ పిండి తీసుకురాగా ఆ పిండిని ప్రార్థన చేసి కుండలో వేయగా, కూరలో వేయగా చేదు కూర మధురంగా మారింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంతకు నేను ఏమంటున్నానంటే, ఆ పిండి దేనికి సాదృశ్యం అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యం. ఎలా అంటారేమో, నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మనం ప్రతి నెల, కొంతమంది ప్రతి ఆదివారం బలారాధన చేసుకుంటారు, కొంతమంది ప్రతి నెల బలారాధన చేసుకుంటారు. ఆ పిండితోనే మనం ప్రభు శరీరాన్ని తయారు చేస్తాం, రొట్టెని తయారు చేస్తాం. ఆ రొట్టెని ప్రభు శరీరంగా ప్రతి ఆదివారం మనం తింటాం. ఇంతకీ ఆ రొట్టె దేంతో తయారైంది? పిండితో తయారైంది. పిండి రొట్టెగా మారింది. రొట్టె ప్రార్థన చేస్తే ప్రభు శరీరంగా మారింది. ఇంతకీ ఈ కుండలో వేసిన పిండి దేనికి సాదృశ్యం? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యం. నేను అంటున్నాను, యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరి హృదయంలోకైతే వస్తాడో, ఎవరి జీవితంలోకైతే వస్తాడో, ఏ ఫెలోషిప్లో అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఉంటాడో, నేను అంటున్నాను వారి చేదు స్వభావాలు మధురంగా మార్చబడును గాక. ఆమేన్. ఇంతకు మనం అందరం కూడా తప్పనిసరిగా వాస్తవానికి మనలో క్రీస్తు ఉన్నాడా లేడా? ఉంటే మనం క్రీస్తు స్వభావం కలిగిన వారమైతే ఆల్రెడీ మన చేదు స్వభావాలన్నీ ఎప్పుడో మాయమవ్వాలి. కానీ ఎప్పటికీ చేదు స్వభావాలు ఉంటున్నాయిగా, ఎప్పటికీ చేదు కాయలు కోస్తున్నాంగా, ఎప్పటికీ చేదు మాటలు మాట్లాడుతున్నాంగా, ఎప్పటికీ విషం కక్కుతున్నాంగా. నేను అంటున్నాను, విషం ఎరగలేదు ఇంకా. మన స్వభావాలు, చేదు స్వభావాలు క్రీస్తుతో నింపబడితే, క్రీస్తు అనే పిండి మనలోకి వస్తే మన చేదు స్వభావం ఏమవ్వాలి? తప్పనిసరిగా విరగాలి. విరగాలి. దేవుని పిల్లలుగా నేను ఇదే మీకు జ్ఞాపకం చేస్తున్నాను, విరగాలి. విరిగితే మన స్వభావం సంపూర్ణంగా మారుద్ది, మన స్వభావం మధురంగా మారుద్ది. మన స్వభావం మధురంగా మారితే మళ్ళా ప్రాచీన స్వభావాన్ని ధరించకూడదు. మరలా లోక సంబంధమైనటువంటి విడిచిపెట్టిన ఆ చెడు స్వభావాన్ని మనం ధరించకూడదు. వ్యక్తిని బట్టి, మనిషిని బట్టి, శత్రువుని బట్టి స్వభావం మారకూడదు. మన స్వభావం ఎప్పుడు క్రీస్తు స్వభావంగానే ఉండాలి. ఆమేన్. దేవుని.